షాంపూ ఆయిల్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు దయచేసి కొంచెం ప్రశాంతంగా ఉండండి. మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదని, డబ్బులు వేయంగానే మెసేజ్ చేయట్లేదని ఇలా ఆలోచించి నన్ను టెన్షన్ కంగారు పెట్టకండి. నేను మీరు పార్సిల్కి అమౌంట్ వేశాక మీ పార్సిల్ రెడీ చేయాలి కదా, రెడీ చేయకుండా ఫోన్లోనే కూర్చుంటే అవ్వదు. ఇలా నేను పార్సిల్కి మీరు అమౌంట్ వేశాక మీ అడ్రస్ రాసుకోవడం, ఆ తర్వాత ఆ అడ్రస్ ప్రకారం పార్సిల్లు ప్యాకింగ్ చేసుకోవడం, వాటిని పంపించుకోవడం, ఆ ట్రాకింగ్లు ఎక్కడి దాకా వచ్చాయి, ఎవరికి రాలేదు పార్సిల్, ఇదంతా చాలా పని ఉంటుంది. షాంపూ ఆయిల్ తయారు చేయడం ఒక ఎత్తు అయితే ఇదంతా చూసుకోవడం ఇంకో ఎత్తు. అన్ని సమస్యలు సవాళ్లే నాకు. మీరు ఈ సమస్యలు సవాళ్ల మధ్య కంగారు పడిపోతూ ఉంటారు, మీరు ఫేక్ డబ్బులు వేసుకోగానే రిప్లై ఇవ్వట్లేదు అని. చాలా మెసేజ్లు ఉన్నాయి, అన్ని మెసేజ్లు లైన్గా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళ పేర్లు రాసుకుంటూ ఉన్నాను, ప్యాకింగ్ చేసుకుంటూ ఉన్నాను. చాలా పనులు ఉన్నాయి. మీ డబ్బులు ఎక్కడికి పోవు. మీరు డబ్బులు వేశాక ఒక ఎయిట్ నైన్ డేస్లోనే మీకు షాంపూ ఆయిల్ మీ దగ్గరికి వచ్చేస్తుంది. మీకు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, ప్రశాంతంగా ఉండండి.